Welcome to Mee TV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం తలకొండపల్లి మండల ప్రెసిడెంట్ డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారు రైతు భరోసా, రైతు కళ్ళల్లో సంతోషం చూడాలని ఏదైతే Congress ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు అవుతున్న సందర్భంగా నిజంగా నిన్న 9 రోజుల్లో 9,000 కోట్లు వేసి రైతుల కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళ సంబరాలు జరుపుకుంటున్న క్రమంలో ప్రతిపక్షంలో అరకొర ఆరోపణలు చేస్తూ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. సో విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా మీకు నమస్కారం. మీరు నిన్న రైతు భరోసా సంబరాలు చాలా ఘనంగా జరిగినాయి, ఎట్లా ఉందన్న మీరు మీ ఆలోచన?
నిన్న చూసినాం, తెలంగాణ స్టేట్ మొత్తం 9 రోజులలో 9,000 కోట్లు రైతు భరోసా వారి వారి అకౌంట్లలో వేసి వారి రైతుల ఆనందంతో జరుపుకోవడానికి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల Revanth Reddy గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ భట్టి విక్రమార్క గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే వారి సహచర మంత్రివర్గం అందరూ కలిసి 9 రోజుల్లో 9,000 కోట్లు వారి వారి రైతుల ఖాతాల్లో వేసినందుకు ఆనందంతో రైతు వేదికలలో మేము సంబరాలు పండుగ, రైతు పండుగ జరుపుకోవడం జరిగింది.
ఇప్పటి వరకు కూడా రైతులకు 50% రుణమాఫీ జరిగింది. 2 రైతు బంధులు మీరు ఎగ్గొట్టారు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వాన్ని నెట్టుకొస్తున్న క్రమంలో BRS పార్టీ పదే పదే విమర్శలు చేస్తుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
మేము ఏమి ఎగ్గొట్టలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత Revanth Reddy గారు ఛార్జ్ తీసుకున్నాక రైతు బంధు వారు గతంలో చూసినాము, ఓన్లీ పండుగల ముందు వేసి వైన్ షాపులు తెరిచి భూములు మిగులు బడ్జెట్ ఇచ్చిన మన స్టేట్ ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు 16,000 కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి వారికి ముట్ట చెప్పడం జరిగింది. దానితో పాటు భూములు వేలాలేసి 1,100 కోట్ల రూపాయలకు పలికి అమ్మి హైటన్ కొల్లగొట్టి రైతుల్లో రైతు బంధు ఓన్లీ పండుగలప్పుడే వేసిండు. అది కూడా కొంతమందికి వేయలేదు. ఓకే, మేము 16-18 నెలల మాసమైంది కాబట్టి 18 నెలల్లో మేము Revanth Reddy గారు ఛార్జ్ తీసుకున్నాక కొంచెం అడపాదడప కింది మీది కావచ్చు, లోటు బడ్జెట్ ఉంది కాబట్టి అవన్నీ సరి చేసుకుంటూ ముందు ఒక దఫా వేసినాం. ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలు వేసి 9 రోజులలో రైతుల్లో వేసినందుకు ఆనందపడుతూ మేము కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది.
ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా 18 నెలలు అవుతున్న సందర్భంగా ఇప్పటికీ స్థానిక ఎన్నికలు నిర్వహించకపోవడం విఫలమయ్యారు. ఇంకా స్థానిక ఎన్నికలు అంటే Congress గ్రామ స్థాయి నుంచి కూడా ఇప్పటికే ఆశ పెట్టుకున్నారు, ఇక సర్పంచ్ స్థానిక ఎన్నికలు వస్తాయి, మన నాన్న ఇంకా కూడా సమయం పట్టే. BRS పదే పదే ఆరోపణలకు మీరేం చెప్తారు?
మేము Revanth Reddy గారు ఎన్నికలు జరపకపోవడానికి కారణము కులగణన అనే ఒక ప్రోగ్రాం తీసుకొని అందరికీ న్యాయం చేయాలి కాబట్టి ఆ ప్రోగ్రాంలో భాగంగానే 42%తో ఏదైతే చేయాలో కొంచెం వెనుక ముందు జరిగింది కాబట్టి స్థానిక సంస్థ ఎన్నికలు వెనుకకు జరగడం జరిగింది. ఇప్పుడు సెప్టెంబర్ లోపు, ఇప్పుడే కోర్టు తీర్పు కూడా వచ్చింది, సెప్టెంబర్ 30 లోపు ఆ కులగణన అన్ని ఎక్కడిదక్కడ ప్రోగ్రామ్ అన్ని క్లియర్ చేసి ఎక్కడ ఇబ్బందులు రాకూడదు అనే ఉద్దేశంతో లేట్ అయినా తప్ప మేము వెనకపోవడానికి ఆస్కారం లేదు.
రాబోయే స్థానిక ఎన్నికల్లో ఇప్పటికే మీరు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పుకొచ్చారో 42% బీసీల రిజర్వేషన్, ఆ మాటకు మీరు కట్టుబడి ఉన్నారా? అదే ఆలోచనతోనే రేపు ప్రజల్లోకి వెళ్తారంటే మీరేం చెప్తారు?
తప్పకుండా అది చేయడానికే కదా ఇది లేట్ అయిందని అని మీరు అడిగినారు. అది చేస్తారు కాబట్టే, చేయడానికే చేస్తున్నారు కాబట్టే లేట్ అయింది. అది ఏదైతే ఉందో పెద్దలు అందరు నిర్ణయించారు, అది చేయడానికే ఇప్పుడు తాపత్రయం, అందుకే లేటు.
రాబోయే స్థానిక ఎన్నికల్లో యువతి యువకులు ఏదైతే మీకోసం పార్టీ అంటే పార్టీ జెండాలు మోసి మీకోసం కష్టపడారో వాళ్ళకు సీట్లు కేటాయించకలేకపోతున్నారు అనేది ఒక BRS పార్టీ పదే పదే వాళ్ళతో చెప్పుకో అంటే వాళ్ళ మనసులో ఒక అసహనాన్ని రేపుతున్న సందర్భం మీరు ఎట్లా చూస్తారు?
వారికి తెలుసు, గతంలో వారు డబ్బులు ఉన్నోడికే ఇచ్చేవారు, అది మా దగ్గర లేదు. కష్టపడ్డోడికే చేస్తారు. వాళ్ళు గతంలో చూసినాం, ఎవరైతే డబ్బు అధికంగా ఉందో వారిని తీసుకురావడం, సీటు ఇవ్వడం, డబ్బు ఉన్న వారిని. మన పరిస్థితి Congress పార్టీ పరిస్థితి కాదు. ఇప్పుడు కూడా గతంలో పెద్దలందరూ నిన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది, ఎవరైతే పార్టీకి Congress పార్టీకి కష్టపడి వారు చెమట వచ్చిర్రో వారిని తీసుకురావడానికే, వారికే పదవులు కట్టబెట్టడానికే Congress పార్టీ పెద్దలందరూ కృషి చేస్తారు. మేము కూడా మా మండలి తరపున కూడా ఎవరైతే పార్టీకి కష్టపడ్డారో వారికి కూడా ఎంట ఉండి గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
కేవలం స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మీరు రైతు భరోసా నిధులు మంజూరు చేశారని పదే పదే అంటున్నారు, దీన్ని మీరు ఎట్లా చూస్తారండి?
అది తప్పు. రైతు భరోసా స్థానిక సంస్థల ఎన్నికల గురించి తప్పది. రైతులు అందరికీ వ్యవసాయము ఇప్పుడు ఉంది కాబట్టి, పంటలు వేసుకునే సమయం కాబట్టి కొంచెం ఎలక్షన్లు మాకు అప్పుడు రావడం ఎంపీ ఎలక్షన్లు కోడ్ ఉండడం వల్ల కొంచెం మనకు ఆర్థిక పరిస్థితి అప్పులు చేసి పెట్టిపోయినాడు కాబట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని చిందరవందర చేసిండు కాబట్టి దాన్ని సరి చేసుకుంటూ అందరికీ రైతు భరోసా ఇవ్వడానికే మా ప్రభుత్వం కట్టుబడి ఉంది.
ఇప్పటివరకు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల Revanth Reddy గారు భారీ బహిరంగ సభలల్లా రైతే రాజు అనే నినాదంతోనే మేము జనాల్లోకి వెళ్తున్నాం, రైతులు, ప్రజలు, మహిళలు, వృద్ధులు అందరూ కలిసి ఓట్లు వేసి నన్ను సీఎం చేసిన సందర్భం గుర్తు చేసుకుంటూ పదే పదే ఈ మాట ఎందుకు చెప్తున్నారు? స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చెప్తా ఉన్నారంటే మీరు ఏం చెప్తారు?
Congress పార్టీ అంటేనే రైతుల పార్టీ ముందు నుంచి కూడా, ఇప్పుడేం Revanth Reddy గారు చెప్పేదేం కాకుండా ముందు నుంచి కూడా Congress పార్టీ అంటేనే రైతుల పార్టీ. అందరి బీద బలహీన వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరికీ కింద ఉన్న వాళ్ళకు ఏ పార్టీ అంటే Congress పార్టీ. పైసల పార్టీ అంటే మిగతా పార్టీలు. మా పార్టీ అందరు రైతులకు అదే మాట రైతుల గురించే చెప్తున్నాడు కాబట్టి అంటే రైతుల పార్టీ కాబట్టి ఆర్థికంగా కింద ఉన్న వారికి పార్టీ కాబట్టి రైతుల గురించి పదే పదే ఆయన మీటింగ్లలో చెప్పడం జరుగుతుంది.
రాబోయే స్థానిక ఎన్నికల్లో ఇప్పుడు ఉన్న కాన్స్టిట్యూన్సీ ప్రకారంగా మీరు ఇచ్చే సలహాలు, సూచనలు కార్యకర్తలకు ఎలాంటి బలోపేతం చేయడానికి మీరు చేస్తున్న విధానం ఎలా ఉండబోతుంది?
రాబోయే స్థానిక సంస్థల్లో మా పెద్దలు Revanth Reddy గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే మా పార్లమెంటు సభ్యులు మల్లు రవి గారు, మా ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వారి సూచన మేరకు యువత ఎవరైతే కష్టపడి బాగా పార్టీ గురించి ముందు నుంచి 10 ఏళ్ళు మాకు అధికారం లేనప్పటికీ, అధికారంలో లేనప్పటికీ మేము జెండా పట్టుకొని ఊరూరా చిన్న ప్రోగ్రామ్ ఇచ్చిన, వడ్లు తడిచిన గిడిచిన ఏదున్నా ప్రోగ్రామ్ చేసిన, అవి పెట్రోల్ డీజిల్ పెరిగిన అవన్నీ ఎప్పుడైతే ఉన్నా కష్టపడ్డ వారికే పదవులు ఇస్తానని వాళ్ళు అంటున్నారు. వారి సూచన మేరకు మేము యూత్కు వెంబడి పెట్టుకొని వారికే పదవులు దక్కుతాయని అనుకుంటున్నాం.
చివరిగా చెప్పండి అన్న, ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అక్కడక్కడ చిన్న చిన్న అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ స్థాయిలో నాయకుల లోపాల వల్లనే అక్కడ కొంచెం కేవలం Congress కార్యకర్తలకే వాళ్ళ పేర్లు వాళ్ళకి మంజూరు అయ్యేటట్టు చూస్తున్నారని అక్కడక్కడ ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అది పచ్చి అబోధము. మా కల్వకుర్తి ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా ప్రతి మీటింగ్లో ప్రతి చిన్న చిన్న ప్రోగ్రాంలు ఎక్కడ జరిగినా మండల్ లెవెల్లో కూడా మాకు కూడా చెప్పారు. మా ప్రమేయం ఎక్కడా లేదు, అది గవర్నమెంట్ వారు సర్వే చేసి ఎవరైతే ఇల్లులు సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు, అందరూ కలెక్టర్ గారు చూస్తున్నారు. ఎవరైతే ఆర్థికంగా లేరో మా పార్టీ అని కాకుండా ఎవరైనా సరే ఆర్థికంగా బీదవారు ఉన్నప్పటికీ ఇల్లు లేని వారికి ఇల్లు కేటాయించాలి పకడ్బందీగా Revanth Reddy గారు చెప్పారు. మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్తున్నారు. ఎక్కడ మా ప్రోద్బలం లేదు, మేము ఎవరు కూడా అలాంటివి లేదు, మీరు కూడా రండి మా ఎంబడి ఊర్లలో చూపిస్తాం. బీజేపీ వాళ్ళకి వచ్చింది, TRS వాళ్ళకి వచ్చింది, వారిలాగా రైతు బంధు, నెక్స్ట్ మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకే ఇచ్చుకురు వాళ్ళు. మేము అలా కాదు, అందరు కూడా మీరు మాతో పాటు రండి, ఊర్లలో చూపిస్తాం. ముగ్గు వచ్చినప్పుడు ఏ పార్టీ వాళ్ళు వాళ్ళే చెప్తారు, మేము చెప్పేది ఏం కాదు. పక్క పార్టీ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి, మాకు తక్కువ వచ్చినాయి. అదే ఘనత మా Congress పార్టీ.
అంటే చివరిగా చెప్పండి, రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యువత యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఎలా ఎదుర్కోబోతున్నారు రేపు స్థానిక ఎన్నికల వాళ్ళని?
మేము ప్రభుత్వం వచ్చి 18 నెలలు కావస్తుంది. 18 నెలల్లో ఎంత చేయాలో అంతకంటే ఎఫెక్ట్ పెట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు పదే రోజు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అయితే డైలీ రోజు ఊర్లల్లో కల్వకుర్తి తాలూకాలో ఏదో ఒక విలేజ్లో తిరుగుతూ వారికి ఏ సహాయం చేయాలి, ఆయన నుంచి ఏమవుతుంది, ఏవి తీసుకురావాలి పెద్దలను పట్టుకొని అని ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల Revanth Reddy గారు కూడా మన పక్కనే కాబట్టి ఆయనతో పాటు రాష్ట్ర మినిస్టర్లను కూడా అందరినీ కలిసి ఏమేమి కావాలి ఏమేమి కావాలని దాదాపు 600 కోట్ల రూపాయల పైచిలుకు ఇప్పుడు 18 నెలలు అయింది. 18 నెలలలో ఎంపీ ఎలక్షన్ ఉండడం వల్ల, కోడ్ ఉండడం వల్ల కొంచెం వెనకకు జరిగినాం. ఇప్పుడు అందరికీ సమానంగా నిధులు తెచ్చి మన తెలంగాణ రాష్ట్రంలో కల్వకుర్తి నెంబర్ 1 చేయడానికి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారు కష్టపడుతుడు. దానికి మేమైతే అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you అన్న. మొత్తానికి కల్వకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుస్తుంది. యనమల Revanth Reddy గారి సొంత ప్రాంతమైన కల్వకుర్తి ప్రాంతానికి అత్యధికంగా నిధులు వచ్చినవి. ఇప్పుడు మేము ఏదైతే మేనిఫెస్టోలు పెట్టినో ప్రతి మనిషికి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని ఏదైతే ఆలోచన చేసిండో మా సీఎం Revanth Reddy గారు, అదే ఆలోచనతో, అదే బాటలో, అదే ఆలోచనతో మేము ముందుకెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని మరింత అభివృద్ధి చేస్తామని ఇక్కడ తలకొండపల్లి మండల ప్రెసిడెంట్ డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పుకొస్తారు. మొత్తానికి చూస్తున్నానే Mee TV news, నేను మీ ప్రసాద్, తలకొండపల్లి నుండి.